ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వదు అనమాట, యూట్యూబ్ సజెస్ట్ చేయదు. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే అందరూ సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే కొద్ది సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. సో ప్రజెంట్ యానిమేషన్తో చేస్తున్నాను, సాఫ్ట్వేర్ని ఉపయోగించుకొని చేస్తున్నాను, క్యాల్కులేషన్స్ కూడా చేస్తున్నాను, ఇంకా ప్రాక్టికల్గా చేయడానికి ట్రై చేస్తున్నాను. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే, సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే కొంచెం ఈ యొక్క సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరిగితే మనకి కొద్దిగా ఇంకా సపోర్టివ్గా ఉంటుంది అనమాట. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే స్ట్రీట్ లైట్ టైమర్ని ఉపయోగించుకొని మనం వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలి. ఓకే, అలాగే ఎల్డిఆర్ రెసిస్టర్, లైట్ డిపెండెంట్ రెసిస్టర్ని ఉపయోగించుకొని మనం స్ట్రీట్ లైట్స్ని ఏ విధంగా ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ చేయాలి అనే దాని మీద మీకు వీడియో అయితే చేశాను. సో ఇది మీకు టైమర్ని ఉపయోగించుకొని చేశాను, అలాగే లైట్ డిపెండెంట్ రెసిస్టర్ని ఉపయోగించుకొని చేశాను. ఈ రెండు మీకు ఉపయోగపడతాయి. లైట్ డిపెండెంట్ రెసిస్టర్ వచ్చేటప్పటికి సాఫ్ట్వేర్లో చేయలేదు, యానిమేషన్లో చేశాను. ఈ టైమర్తోని సాఫ్ట్వేర్లో చేశాను. ఈ రెండు మీకు ఉపయోగపడతాయి. ఒకే వీడియోలో రెండు రెండు కాన్సెప్ట్లు, timer, resistor, light dependent resistor. So మీరు దీన్ని బాగా చూడండి, అర్థం చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, నేను మళ్ళీ మీకు క్లియర్ చేస్తాను. ఓకే, సో కంపల్సరీగా చెప్తున్నా, సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది ఛానల్కి. ఓకే
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు outdoor lighting smart sensor wiring అనేది ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. ఇది ఎందుకు సార్, దీనివల్ల ఉపయోగం ఏంటి సార్ అని అంటే, ఇండస్ట్రీస్లో మనం సాయంత్రం అయితే ఆటోమేటిక్గా లైట్లు అనేవి ఆన్ అవుతాయి, మార్నింగ్ ఆటోమేటిక్గా ఆగిపోతాయి అనమాట. సో యాక్చువల్గా చాలామంది టైమర్స్ వాడతారు. టైమర్ బదులు మనం ఈ యొక్క లైట్ డిపెండెంట్ రెసిస్టర్ని వాడుకొని మనం వైరింగ్ అనేది చేయొచ్చు అనమాట. సో ప్రజెంట్ ఇవి ఎక్కువగా స్ట్రీట్ లైట్స్లో కూడా వాడుతున్నారు అనమాట. సో టైమర్ల బదులు ఇవి వాడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఓకే, సో దీని వైరింగ్ ఎలాగంటే సార్ చూడండి, రెడ్ అనేది లోడ్కు కనెక్ట్ చేయాలి. ఓకే, బ్లాక్ అంటే ఫేసు, వైట్ అంటే న్యూట్రల్. ఇప్పుడు మీకు వైరింగ్ చూపిస్తాను చూడండి. దీనికోసం మనకు కావాల్సినవి ఏంటి, ఒక control M C B, selector switch, four pole M C B, power contactor, అలాగే ఇంకా మనకి four L D R sensor. Okay, first నేను ఏం చేశాను, త్రీ ఫేస్ న్యూట్రల్ తీసుకున్నాను. సో ఒక ఫేస్ నుంచి కంట్రోల్ చేస్తున్నాను అనమాట. సో కంట్రోల్ ఎంసీబీకి ఇచ్చాను, కంట్రోల్ ఎంసీబీ అవుట్పుట్ నుంచి సెలెక్టర్ స్విచ్ ఇచ్చాను. సెలెక్టర్ స్విచ్ నుంచి ఈ యొక్క ఎల్డిఆర్ ఏదైతే ఉందో లైట్ డిపెండెంట్ రెసిస్టర్ సెన్సార్ అని చెప్పాం కదా, ఈ సెన్సార్కి మూడు వైర్లు ఉంటాయి. బ్లాక్ అనేది ఫేస్, ఫేస్ ఇచ్చాం. ఓకే, సో వైట్ అనేది న్యూట్రల్, న్యూట్రల్ ఇచ్చాము. ఓకే, సో లోడ్ ఏదైతే ఉందో లోడ్ అనేది కాంటాక్టర్ ఏ టూకి కన్ కలిపామన్నమాట. సో ఈ ఎల్డిఆర్ సెన్సార్ ఏదైతే ఉందో ఇది కాంటాక్టర్ని ఆన్ చేస్తుంది. ఎప్పుడు ఈవినింగ్ అయినప్పుడు, మార్నింగ్ అయినప్పుడు ఆఫ్ చేస్తుంది అనమాట. ఓకే, సో ఈ న్యూట్రల్ అనేది ఏ వన్కి కలిపాము. సో ఇప్పుడు ఇది ఎలా ఉంది కాంటాక్టర్ది, ఈవినింగ్ అయితే కాంటాక్టర్ ఆన్ అవుద్ది, మార్నింగ్ అయితే కాంటాక్టర్ అనేది ఆఫ్ అయిపోద్ది. ఇప్పుడు లైట్లు ఆన్ అవ్వాలి కదా, లైట్లు మనం ఏం చేస్తున్నాం, ఈ కాంటాక్టర్ నుంచి కంట్రోల్ చేస్తున్నాం. దీనికోసం నేను ఏం చేశాను, ఫోర్ పోల్ ఎంసీబీ తీసుకున్నాను, మూడు phase three phase neutral. So ఈ మూడు ఫేజ్లు వచ్చేటప్పటికి కాంటాక్టర్ కలిపాను. సో కాంటాక్టర్ అవుట్పుట్ నుంచి ఈ విధంగా తీసుకున్నాను. ఓకే, సో అర్థమైంది కదా ఇక్కడ వరకు. ఓకే, ఇప్పుడు ఏం చేశాను, ఇండివిజువల్గా neutral phase neutral phase neutral phase మూడు లైట్లు. సో అలాగే మీరు ఎన్ని లైట్లు ఉంటే అన్నిటికి ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలన్నమాట. సో ఈ విధంగా మనం వైరింగ్ అనేది చేసుకుంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది ఏం చేస్తున్నారంటే న్యూట్రల్ టైమర్లను యూజ్ చేస్తున్నారు. టైమర్ సర్క్యూట్ అంటే మార్నింగ్ సిక్స్ అయితే ఆగిపోతాయి, ఈవినింగ్ సిక్స్ అయితే ఆన్ అవుతాయి అన్నమాట. సో దాని బదులు ఇది కూడా బెస్ట్, అది కూడా బెస్ట్. ఇప్పుడు దాంట్లో మనం ఏం చేస్తామంటే ఈ ఎల్డిఆర్ సెన్సార్ తీసేసి దాన్ని ఏం చేస్తాం, టైమర్ పెట్టుకుంటాం అనమాట. టైమర్ పెట్టుకుంటే మీకు ఈజీగా అయిపోద్ది. సో మీకు అలా కావాలంటే చెప్పండి, మీ ఇండస్ట్రీలో ఏ టైప్ వాడుతున్నారు, మాన్యువల్గా మీరు ఆన్ చేసుకుంటున్నారా, టైమర్ ద్వారా ఆఫ్ చే ఆన్ చేస్తున్నారా, లేకపోతే ఎల్డిఆర్ సెన్సార్ ద్వారా ఆపరేట్ చేస్తున్నారా, మీరు మాకు చెప్పండి. ఓకే, సో మర్చిపోకండి. సో ఈ విధంగా మనం వైరింగ్ అనేది చేసుకుంటాం అనమాట. వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఇవన్నీ మీకు. సో ఇది ఒక సిస్టమేటిక్ చూడండి, ఇక్కడ మీకు R phase, Y phase, B phase మూడు లైట్లకి మూడు ఫేస్లు ఇచ్చాను. అలాగే ఇంకా అలా ఉన్నాయనుకోండి, ఎన్ని లైట్లు ఉన్నాయో డివైడెడ్ బై త్రీ చేయండి. ఓకే, సో ఈ లోడ్ అనేది ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అనేది అవ్వాలి. ఓకే, అందుకోసం అని చెప్పేసి నేను మీకు చెప్తాను, ఈ సెన్సార్ చాలా బాగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సర్క్యూట్ అనేది స్ట్రీట్ లైట్ టైమర్ని ఉపయోగించుకొని లైట్స్ని ఏ విధంగా ఆన్ ఆఫ్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఓకే, సో ఇక్కడ నేను టైమింగ్ అనేది సెట్ చేశాను అనమాట. మార్నింగ్ మొత్తం ఆఫ్లో ఉండాలి, ఈవినింగ్ మొత్తం ఆన్లో ఉండాలి. నేను ప్రీవియస్ ప్లాంట్లో చే ప్రీవియస్ ప్లాంట్లో వర్క్ చేసినప్పుడు ఇలాగే స్ట్రీట్ లైట్ టైమర్ని పెట్టి స్ట్రీట్ లైట్స్ని ఆన్ ఆఫ్ చేస్తున్నారనమాట. సో ఇది వన్ ఆఫ్ the circuit అనమాట. సో ఈ సర్క్యూట్లో నేను ఏం చేశానంటే ప్రజెంట్ దీన్ని నేను ఆఫ్ చేస్తున్నాను చూడండి ఒకసారి. సో ఫస్ట్ నేను ఏం చేశాను, ఒక కంట్రోల్ ఎంసీబీ తీసుకున్నాను, ఫేస్కి ఫేస్ తీసుకున్నాను, ఫేస్ నుంచి ఫేస్ ఏమో కంట్రోల్ ఎంసీబీకి ఇచ్చాను, కంట్రోల్ ఎంసీబీ నుంచి సెలెక్టర్ స్విచ్ ఇచ్చాను, దీని నుంచి స్ట్రీట్ లైట్ టైమర్ని యూజ్ చేసుకున్నాను. సో స్ట్రీట్ లైట్ టైమర్లో టైమింగ్ అనేది సెట్ చేసుకున్నాను. ఓకే, సో నాకు మార్నింగ్ అంతా ఆఫ్లో ఉండాలి, ఈవినింగ్ మొత్తం ఆన్లో ఉండాలి అన్నట్టు సెట్ చేసుకొని దానికి వచ్చే కాంటాక్ట్ ఏదైతే ఉంటుందో ఆ కాంటాక్ట్ నుంచి త్రీ స్ట్రీట్ లైట్స్ కాబట్టి మూడు ఫేస్ల మీద రన్ అయ్యే విధంగా అన్ని లైట్లు నేను సెట్ చేసుకున్నాను. అందుకోసం నేను ఏం చేశానంటే ఒక కాంటాక్టర్ని వాడాను. సో కేఎం వన్ అనేది కాంటాక్టర్ అనమాట, పవర్ కాంటాక్టర్. ఇప్పుడు నేను పవర్ వైరింగ్ అనేది ఎలా చేశానంటే ఇక్కడ ఫ్యూజ్ యూనిట్ తీసుకున్నాను. ఇక్కడ ఈ సాఫ్ట్వేర్లో ఫ్యూజ్ యూనిట్ ఉంది, సో అందుకోసం నేను తీసుకున్నాను. మీరు ఎంసీబీ తీసుకోండి, ఫోర్ పోల్ ఎంసీబీ తీసుకొని, సో న్యూట్రల్ కూడా తీసుకోండి. సో ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఫ్యూజ్ యూనిట్ తీసుకొని ఫ్యూజ్ యూనిట్కి కాంటాక్టర్ కనెక్ట్ చేసి కాంటాక్టర్ నుంచి లైట్స్కి అవుట్పుట్ ఏదైతే ఉందో లైట్స్కి వెళ్ళింది అనమాట. ఒక్కొక్క ఫేసు ఒక్కొక్క లైట్స్కి, అన్ని లైట్స్ ఉన్నాయి, అన్ని డివైడెడ్ బై త్రీ చేస్తే ఒక ఫేస్కి ఎన్ని లైట్లు వెళ్ళాలో తెలుస్తుంది అనమాట. న్యూట్రల్ అన్నిటికీ కామన్ చేశాను. ఇప్పుడు నేను నేను ఆన్ చేస్తున్నాను చూసారా. సో ఆన్ చేస్తే ఏం జరిగిద్ది, సెలెక్టర్ స్విచ్ని ఆన్ చేస్తున్నా, ఫ్యూజ్ యూనిట్ కూడా ఆన్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి, సో నైట్ అయితే ఆన్ అవుతాయి, ఈవినింగ్ అయితే ఈవినింగ్ అయితే ఆన్ అవుతాయి, మార్నింగ్ అయితే ఆగిపోతాయి. సో మార్నింగ్ కాబట్టి ఆగిపోయినాయి, మళ్ళీ నైట్ కాబట్టి ఆన్ అయ్యాయి. సో ఇక్కడ మీరు టైమింగ్ అనేది మనం సెర్చ్ చేసుకోవడం దాన్ని బట్టి ఈ on off on off on off అనేది జరుగుతుంది అనమాట. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.